కార్తికేయ టూ సక్సెస్ ఈవెంట్ పార్టీలో మరోసారి చైతన్యతో పాటు దర్శనమిస్తూ వచ్చేసిన సమంత అసలైన ట్విస్ట్. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే కార్తికేయ సెవెంటీన్త్ అవార్డుని దక్కించుకుంటూ వచ్చేసింది నేషనల్ విన్నింగ్గా. ఇలా కార్తికేయ అతి తక్కువ బడ్జెట్లో అంత గొప్ప సినిమా తీయడం అనేది చిన్న మాట కాదు. ఇక అటువంటి వాటికి ఎంకరేజ్ చేసే వారిలో సమంత, చైతన్యలు కూడా ముందు ఉంటారు. ఈ భాగంగానే చైతన్య వచ్చి హాజరైన ఈవెంట్లోకే ఇప్పుడు సమంత సైతం హాజరవుతూ కనిపించేసింది. ఇప్పటి వరకు చైతన్య ఎంతో రహస్యంగా దాస్తూ వచ్చినప్పటికీ తన పర్సనల్ లైఫ్ కోసం అఫీషియల్ చేస్తూ ఎంగేజ్మెంట్ని శోభితతో జరుపుకోక తప్పలేదు. ఇక సమంత అనే పార్టీయే ఇప్పుడు ఉంది. ఇకపైన నీ సీక్రెట్స్ అన్ని రివీల్ చేయాల్సిందే, నీ కొత్త పార్ట్నర్ని పరిచయం చేయాల్సిందే అంటూ తెలుగు అభిమానులందరూ తన పైన విపరీతంగా ఒత్తిడి చేస్తూ ఉండగా బాలీవుడ్ మీడియా ఎప్పటికప్పుడు తన బాయ్ ఫ్రెండ్కి సంబంధించిన కొన్ని విజువల్స్ని రివీల్ చేసుకుంటూ వచ్చేసారు. ఇక తను బాలీవుడ్లో బిగ్ డైరెక్టర్ కావడం పెద్ద విశేషమని చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల జరిగిన ఈవెంట్లో సైతం తన పార్ట్నర్తో కలిసి రావడం, వాటికి సంబంధించిన విజువల్స్ నెట్టింట వైరల్గా మారడం, అది కూడా చైతన్య ముందే రావడం అనేది పెద్ద విశేషమని చెప్పుకోవచ్చు శామ్ ఫ్యాన్స్కి.